Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సరం తులారాశి వారికి వారి యొక్క జీవితంలో ఒడిదొడుకులు ఎలా ఉంటాయి, వారు అనుకున్న గమ్యాన్ని ఎలా సాధిస్తారు అన్నది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశి వారికి ఈ యొక్క సంవత్సరం చాలా ధైర్యం, నూతన ఉత్సాహం, సాధించాలని కోరిక, పట్టుదల అన్నవి చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా పెరుగుతాయి కూడా. ఈ యొక్క రాశి వారికి ఉత్తేజాన్ని తెచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ తులారాశి అనేది సమాంతరానికి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు సమాజంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, చాలా మంచిగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తులారాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకునేటువంటి వారికి ఈ సంవత్సరం మీ రాశి చాలా బలంగా ఉంది. కాబట్టి మీరు ఈ సంవత్సరం ప్రయత్నం చేయండి, మీకు చాలా లాభాలు చేకూరుతాయి. చాలా బాగా కూడా మీ బిజినెస్ అనేది రన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క రాశిలో గతంలో వ్యాపారాలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమందికి వ్యాపారాలు సాక్క ఇబ్బందులు పడుతూ క్లోజ్ చేయాలనుకునేటువంటి వాళ్ళు కూడా మీరు చింతించొద్దు. ఈ యొక్క సంవత్సరం ఎదురు చూడండి. ఈ ఉగాది నుంచి మీకు చాలా బలం చేకూరి మీ వ్యాపారం బాగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం అనేది ఎక్కువగా కనబడుతుంది. అలాగే చిరు వ్యాపారులకు కూడా బాగా కలిసి వస్తుంది. కొత్తగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఎంత ప్రయత్నం చేసినా ఆర్థిక ఉద్యోగాలు దొరక్క ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ఉద్యోగ అవకాశాలు ఎక్కువ మెరుగ్గా ఉన్నాయి. చాలా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. చిరు వ్యాపారులకు కూడా బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా కొద్దిగా అభివృద్ధి చెంది ఆర్థికంగా బలపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపార వస్తువులు కూడాను ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి అనుకొని వారి యొక్క ఉద్యోగపరంగా కావచ్చు, ఇంకేదైనా కారణాల వల్ల ఆగిపోతూ రిజెక్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క సంవత్సరం వారికి విదేశీ ప్రయాణ అవకాశం ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా వాళ్ళు విదేశాలు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. గట్టిగా ప్రయత్నం చేయండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్ వచ్చి వాళ్ళ బాగా మంచి స్థాయిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. రాజకీయంగా చెయ్యాలి, ఎదగాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా మీరు చాలా ధైర్యంగా ముందడుగేయండి. ప్రజా ఆదరణ అన్నది మీకు ఉంటుంది. ప్రజలు కూడా మిమ్మల్ని బాగా గౌరవిస్తారు. ఈ యొక్క రాశి మీకు సపోర్ట్ చేయడం ద్వారా తులారాశి చాలా ప్రజల్లో ముందస్తుకు వెళ్ళిపోయి మంచి స్థానంలో కూర్చుంటారు.
అదేవిధంగా ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. రుణ బాధల్లో ఉండి ఎప్పటి నుంచో అప్పులు పాలైపోయి అప్పులు కట్టుకోలేక మానసికంగా కృంగిపోయేటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క సంవత్సరం వారి అప్పులు తీరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఏ బిజినెస్ పెట్టినా కూడా బాగా కలిసి వస్తుంది కాబట్టి వాళ్ళకి అప్పులు కూడా త్వరగా తీరిపోతాయి. ఎప్పటి నుంచో కొత్త ఇల్లు కట్టాలి అనుకొని అద్దె ఇళ్ళల్లో బతికేటువంటి వాళ్ళకు కూడా కొత్త నూతన గృహాలు కొనేటువంటి, ఫ్లాట్లు కొనేటువంటి అవకాశాలు కావచ్చు, లేదా భూమి కొనేటువంటి అవకాశాలు కావచ్చు, లేదా వారి యొక్క సొంత స్థలాల్లో ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం చాలా బాగుంది. చాలా ఇల్లు కూడా బాగా కట్టుకొని మంచి ప్రశాంతంగా బతికేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అయితే భార్యాభర్తల్లో కూడా కొన్ని విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కలిసి ఉండి మంచిగా అన్యోన్యంగా ఉండేటువంటి దంపతులలో కూడా ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటం, ఒకరి మాట ఒకరు వినకపోవటం, కొద్దిగా గొడవలు కూడా చిన్న చిన్న గొడవలు కూడా పెద్దగా దారితీసి వారు విడిపోయేదానికి కూడా ఎక్కువగా ఆస్కారం అనేది ఉంది. కాబట్టి కొత్తగా వివాహం అయినటువంటి వాళ్ళు కానీ లేదా వివాహం కొన్ని సంవత్సరాలు అయినటువంటి వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, మీరు విడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా గతంలో విడిపోయి గొడవల వల్ల లేకపోతే కొన్ని ఇబ్బందుల వల్ల లేకపోతే మానసిక ఒత్తిడి వల్ల విడిపోయినటువంటి భార్యాభర్తలు కోర్టు వరకు వెళ్ళి వాళ్ళ యొక్క విడాకుల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కలిసేటువంటి అవకాశాలు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. మీరు కూడా ఏమన్నా కలుపుకోవాలనుకునేటట్లయితే మీరు కూడా ఒక అడుగు ముందుకేయండి. ఖచ్చితంగా మీ వివాహ జీవితాలు అనేవి చాలా బాగుంటాయి. సంతానం కోసం కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి సంతానం కలగనటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో సంతానం కలిగి వాళ్ళు బాగుండేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే ప్రేమించేటువంటి వాళ్ళు నూతనంగా ఎప్పటి నుంచో మనసులో పెట్టుకొని వారి యొక్క ప్రేమను వ్యక్తం చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉగాది నుంచి వారి యొక్క ప్రేమను చెప్పండి. ఖచ్చితంగా అవతల వాళ్ళు మిమ్మల్ని అంగీకరిస్తారు. మీ ప్రేమ గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ప్రేమించుకున్నటువంటి వాళ్ళు కూడా వారికి కూడా కొన్ని వివాదాలు వచ్చినప్పటికి కూడా కలిసి ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ గతంలో విడిపోయినటువంటి వాళ్ళు కూడా ప్రేమికులు కలిసేటువంటి అవకాశాలు మధ్యవర్తుల ద్వారా ఎక్కువగా ఉంది. కాబట్టి మీ ప్రయత్నాలు మీరు గట్టిగా చేయండి. అదేవిధంగా చూసుకుంటే వీరి యొక్క ఆరోగ్య స్థితి కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అన్ని రంగాల్లో బాగా రాణిస్తున్నప్పటికీ కూడాను వీరి యొక్క ఆరోగ్యపరంలో కొన్ని ఇబ్బందులు పడతారు. గతంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకి కొంత ఆరోగ్యంగా ఎక్కువగా ఇబ్బందులు పడతారు ఇంకా. అలాగే అంతా ఆరోగ్యం బాగున్నటువంటి వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు సంపాదించిన దాంట్లో కొంతవరకు అనారోగ్య పరిస్థితులకు పెట్టుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో కూడా అధికంగా ఖర్చులు, కొన్ని ఇబ్బందులు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల వీరు సంపాదించిన రూపాయి కూడా కొంచెం ఖర్చు అయ్యేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకొని తగు చర్యలు మీరు పాటించినట్లయితే మీకు తిరుగుండదు, మీకు అన్నీ అనుకూలంగా కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారు కొద్దిగా అక్రమ సంబంధాలకి దూరంగా ఉండాలి. వీరు అక్రమ సంబంధాలు ఎక్కువగా ఆలోచించి గతంలో ఇష్టపడేటువంటి వాళ్ళని కూడా వాళ్ళు బాగా ఆలోచించి దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తూ వస్తూ ఉన్నట్లయితే మీరు ఈ విషయంలో చాలా ఇబ్బంది పడతారు. సమాజంలో పేరు కోల్పోయేటువంటి అవకాశం ఉంది. మీ శత్రువులు కూడా మిమ్మల్ని బాగా గమనిస్తూ ఉంటారు, మిమ్మల్ని ఎలా పడగొట్టాలని. వారికి ఇది ఒక అస్త్రంగా మారుతుంది. మీ యొక్క ఏరే ఒక స్త్రీని కానీ లేదా పురుషుడు ఇంకో స్త్రీని కానీ, స్త్రీలు పురుషులు కానీ ఇష్టపడినట్లయితే వారి యొక్క ఉగాది నుంచి వాళ్ళు కలుసుకోవడం కొంచెం తగ్గించండి. అక్రమ సంబంధం పెట్టుకోవాలన్న ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కొంచెం దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే మీ శత్రువులకి మీరు దొరికినట్లు అయిపోతారు. వారు మిమ్మల్ని బయట బట్టబయలు చేసి మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతల్ని పోగొట్టి పది మందిలో మీ యొక్క పరువు తీసేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల మీ భార్యాభర్తలు కూడా బాగా గొడవలు వచ్చి మీ పిల్లల్లో కూడా మీ పేరు ప్రఖ్యాతలు అనేవి పోయి వాళ్ళు కూడా మిమ్మల్ని అసహించుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త పడండి. మీరు ఫోన్లో మాట్లాడేటప్పుడు కానీ బయట కలుసుకునేటప్పుడు కానీ జాగ్రత్తలు వహించినట్లయితే మీకు బాగుంటుంది. అన్ని విషయాల్లో బాగుంది కానీ ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, శత్రువుల పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ యొక్క స్త్రీ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.